అందరికీ నమస్కారం. మళ్ళీ కరోనా వేరియంట్ అయితే కనుక విజృంభిస్తోంది. దేశమంతా షాక్మళ్ళీ లాక్ డౌన్ దిశగా అంటూ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్తగా మళ్ళీ నూట నలభై రెండు కరోనా కేసులు, కర్ణాటకలో ఒకరు మృతి. వివరాలు చూసుకున్నట్లయితే కనుక దేశంలో మళ్లీ కరోనా కేసులు కలకలం సృష్టిస్తున్నాయి. కొత్తగా నూట నలభై రెండు కేసులు నమోదైనట్లు కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వెల్లడించింది. దీంతో యాక్టివ్ కేసుల సంఖ్య ప్రస్తుతం పంతొమ్మిది వందల డెబ్బైకి చేరింది. అంటే ఆల్మోస్ట్గా రెండు వేల కేసులు అయితే ఉన్నాయంటున్నారు. కర్ణాటకలో ఒకరు మృతి చెందారు. అది వాళ్ళ నిన్న కేరళలో ఐదుగురు, యూపీలో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. మొత్తం ఇలా చూసుకుంటే ఏడుగురు దగ్గరగా మృతి చెందారు. దీంతో కరోనా మృతుల సంఖ్య ఏడుకు చేరింది. కరోనా కారణంగా ఇప్పటి వరకు మొత్తం ఐదు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల పద్దెనిమిది మంది మరణించినట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. కరోనా నుంచి నాలుగు పాయింట్ నలభై నాలుగు కోట్ల మంది రికవరీ కాగా recovery rate ninety eight point eight one శాతంగా ఉంది. ఒక్క కేరళలోనే తాజాగా నూట పదిహేను కేసులు అయితే కనుక నమోదయ్యాయని, మొత్తం ప్రస్తుతం యాక్టివ్ కేసుల సంఖ్య పదిహేడు వందల నలభై తొమ్మిదికి చేరిందని ఆరోగ్య శాఖ తెలిపింది. కేరళ పొరుగు రాష్ట్రం కర్ణాటకలో పది కేసులు నమోదు కాగా ఒకరు మరణించారు. దేశంలో కొత్తగా సోమవారం నాడు రెండు వందల అరవై కేసులు నమోదైనట్లు పేర్కొన్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మళ్ళీ మాస్కులు వాడకం అయితే పెరిగేటట్టుగా ఉంది. ఎందుకని చూసుకున్నట్లయితే క్లైమేట్ కూడా చల్లదనానికి వేరియంట్లు అయితే కనుక మరింత విజృంభిస్తుంటాయి కాబట్టి ప్రతి ఒక్కరూ మళ్ళీ మాస్క్ ధరించడం అయితే కనుక మొదలు పెట్టాలని అయితే చెప్తూ ఉన్నారు. సో రానున్న జనవరి, డిసెంబర్ ఎండింగ్ అలాగే జనవరి నెలల్లో చలి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీలున్నంత వరకు అప్రమత్తంగా ఉండడం అయితే మంచిదని అయితే తెలుస్తూ ఉంది.